అందరికీ నమస్తే, జయ శ్రీరామ్. మనం ఈరోజు వీడియోకి వెళ్ళే ముందు ఒక చిన్న వీడియో క్లిప్ చూద్దాము. ఈ వీడియో చాలా పెద్దది, దాంట్లోంచి ఒక చిన్న బిట్. ఈయన మీకు తెలిసిన వ్యక్తే, ఈయన పేరు ఎడ్వర్డ్ విలియమ్స్. సో ఆయన ఏం చెప్పాడో ఒక్కసారి మనం విందాం.
చర్చిలో ఒక పేరు ఉంటుంది, ఆఫీస్లో ఒక పేరు ఉంటుంది. కొంతమందికి, చాలా మంది చదువుకున్న ఎదవలు ఉన్నారు ఇక్కడ. టీచర్ ఉద్యోగాలు చేసి ఆఫీసర్ ఉద్యోగాలు చేసే పనికి మాలిన ఎదవలు ఉన్నారు ఇక్కడ. వాడికి ఆఫీస్లో ఒక పేరు ఉంటుంది, చర్చిలో ఒక పేరు ఉంటుంది. అడిగే దానికి కూడా అంతే. సార్ మర్యాద లాగా మాట్లాడతాం అంటాడు. మర్యాద అంటే చెప్పు తీసుకొని పడతాను నిన్ను, చెప్పు తీసుకొని. తెలీదంటారా నీకు? తెలీదా నీకు? నీకు రాయితీ కావాలి, దేవుడు కావాలి, మళ్ళీ పాస్టర్ దగ్గరకు వచ్చి నన్ను కమిటీలో పెట్టుకుంటాడు వాడు ఎదవా అడుగుతారు. ఎందుకు అలా అడుగుతారు? పెళ్లి టైంకి వచ్చేప్పటికి పెళ్లి చర్చిలో చేయరు. ఏ ఎవడైనా ఫోటో తీసి పెడతాడేమో అని భయం. కళ్యాణ మండపంలో చేస్తారు. అర్థమవుతాయి ఈ డ్రామాలన్నీ. తెలియక చేసే ఎదో పని కాదు ఇదే, తెలిసి చేసే ఎదో పని. ఎంత తిడితే కొంచెమైనా గుచ్చుకుంటుందేమో అని చెప్తున్నాను మీకు. ఇది ఇప్పుడు కూడా గుచ్చుకోకపోతే దున్నపోతు నువ్వు, పంది కుక్కవి. అన్నం తింటలా పెంట తినేవాళ్ళు.
సో ఎడ్వర్డ్ విలియం గారు ఎవరైతే మతం మారిన గొర్రెలు ఉన్నారో, అంటే మతం మారి కూడా రిజర్వేషన్ని అనుభవిద్దామని, అంటే హిందువుగా బతుకుతుంటారు, మతం మారారు కానీ హిందువుగా బతుకుతుంటారు, రిజర్వేషన్లని క్లెయిమ్ చేస్తుంటారు, రకరకాల నాటకాలు చేస్తుంటారు, పేర్లు కూడా మార్చుకోరు. అలాంటి ఫిఫ్టీ ఫిఫ్టీ బ్యాచ్ గురించి ఎడ్వర్డ్ విలియం గారు మాట్లాడుతున్నారు. మామూలుగా తిట్టలేదండి, బండబూతులు తిట్టారు. సో ఈ విషయం నేను ఎందుకు చెప్పాల్సి వస్తుంది ఈ అంటే నిన్న ఇరవై ఆరో తారీఖు రోజు సుప్రీంకోర్టులో ఒక కేసు వెళ్ళింది. ఇది ఆల్రెడీ మద్రాస్ కోర్టు నుంచే సుప్రీంకోర్టుకి వెళ్ళింది. సెల్వరాణి అనే ఒక క్రైస్తవురాలు, తాను ఎస్సీ దీనికి సంబంధించిన ఆమె, దాంట్లో ఏదో కాస్ట్ ఉందండి, సో దానికి సంబంధించిన ఆమె ప్రాక్టీసింగ్ క్రిస్టియన్. ఈమె ఎస్సీలో ఉన్నాను కాబట్టి నాకు రిజర్వేషన్ కావాలి అని క్లెయిమ్ చేస్తుంది. సో దీన్ని మద్రాస్ హైకోర్టు కొట్టేసింది. పోతే మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళినట్టుంది ఇష్యూ. అక్కడ కూడా సుప్రీంకోర్టు దీన్ని తిరస్కరించింది.
సో మరి క్రైస్తవురాలై ఉండి, ప్రాక్టీసింగ్ క్రిస్టియన్ అయి ఉండి ఎందుకు ఈమె రిజర్వేషన్లను కోరుతుంది? రిజర్వేషన్ అంటే ఓన్లీ ఎడ్యుకేషన్లోనే కాదండి, ఈవెన్ ఉద్యోగాలలో కూడా రిజర్వేషన్లు ఉంటాయి ఎస్సీ క్యాండిడేట్కి. మన రాజ్యాంగాన్ని రాసిన వాళ్ళు, నిర్మాతలు ఎవరైతే ఉన్నారో దాంట్లో అంబేద్కర్ గారు కూడా ఒకరు, ఆయనే కాదు ఆయన ఒకరు. వీళ్ళు ఏమనుకున్నారంటే సనాతన ధర్మంలో అంటే హిందూ ధర్మంలో కులాలు ఉన్నాయి కాబట్టి వీళ్ళే వీళ్ళలోనే వివక్ష ఉంది, వీళ్ళు అనగ అణిచివేయబడ్డారు అని వాళ్లకు రిజర్వేషన్లు ఇచ్చింది. ఏ వ్యక్తి అయినా ఇస్లాంకి కానీ క్రైస్తవానికి మారితే వాళ్ళకి ఇంకా కులాలు ఉండవు. ఎందుకంటే వీళ్ళు చెప్పేది ఏంటంటే కులాలు కేవలం హిందూ మతంలోనే ఉన్నాయని. సరే, మరి మతం మారి నిజదేవుణ్ణి తెలుసుకొని పరలోకానికి కూడా టికెట్ కట్ చేయించుకున్న వీళ్లకు రిజర్వేషన్లు ఎందుకండి? అందున యేసు చెప్పాడు కదండి, నాది ఈ రాజ్యం కాదు, నాది పరలోక రాజ్యం, సో నన్ను నమ్ముకుంటే పరలోకానికి తీసుకెళ్తా అన్నాడు. మరి తుచ్చమైన ఈ లోకంలో ఈ దశమ భాగాలు ఎందుకు, రిజర్వేషన్లు ఎందుకు, ఇక్కడ సంపాదించుకోవడాలు ఎందుకు, గిఫ్టులు ఎందుకు, ఇవన్నీ ఎందుకు? వేస్ట్. పరలోకానికి వెళ్ళిపోండి మీరంతా, అక్కడ వెళ్ళిపోతే బాగుంటుంది. సో ఈమె ఏం చేసింది అంటే ప్రాక్టీసింగ్ క్రిస్టియన్ అయి ఉండి తుచ్చమైన రిజర్వేషన్లు అడుగుతుందండి, తుచ్చమైన రిజర్వేషన్లు అడుగుతుంది. సో సుప్రీంకోర్టు కూడా ఏం చెప్పింది అంటే, మద్రాస్ హైకోర్టు చెప్పిందే చెప్పింది, మీరు మతం మారిపోయారమ్మా, నిజదేవుణ్ణి తెలుసుకున్నారు, నిజమైన మతంలోకి వెళ్ళిపోయారు, ఇదే సత్యము, ఎందుకు మీకు తుచ్చమైన రిజర్వేషన్లు అని కేసును కొట్టిపాడేసింది. సో ఈ జడ్జ్మెంట్ ఇరవై ఒక్క పేజీలండి, సుప్రీంకోర్టు కూడా చెప్పింది. సో మీకు రిజర్వేషన్లు వర్తించదు అని చెప్పింది. సో ఇక్కడ మనకు ప్రశ్న వస్తుంది, ఈ మతం మారిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సనాతన ధర్మంలో వివక్ష ఉంది అని అన్నీ చెప్తారు. సరే చెప్పారు, అక్కడ వివక్ష లేదు, అందరూ ఒకటే. అందున యేసు అడగకముందే అన్ని ఇచ్చేస్తాడండి. లూజ్ మోషన్స్ వస్తే దాన్ని ఆపేస్తాడు, కాన్స్టిపేషన్ ఉంటే మోషన్స్ వచ్చేటట్టు చేస్తాడు, ఇంట్లో ఉన్న ఎలకల్ని పట్టిస్తాడు, ఏదంటే అది చేసేస్తాడు యేసు. ఉద్యోగాలు ఇప్పించలేడా? మంచి చదువులు చదివించలేడా? దానికోసం రిజర్వేషన్లు కావాలా? యేసుని ఎంత ఇన్సల్ట్ చేస్తున్నారో చూడండి ప్రేక్షకులు వీళ్ళు.
అంటే వీళ్ళు చెప్పేది ఏంటంటే, మా యేసు నిజదేవుడు, మంచి గుడ్డలు ఇవ్వలేడు, మంచి ఉద్యోగాన్ని ఇవ్వలేడు, చదువునివ్వలేడు, ఉద్యోగాలను ఇవ్వలేడు అని చెప్తున్నారు. చెప్పి ఏం చేస్తున్నారు? తుచ్చమైన రిజర్వేషన్ల కోసం నిజదేవుణ్ణి వదిలేస్తున్నారు. అదే కదా మన ఎడ్వర్డ్ విలియం గారు చెప్పేది, ఇంత తుచ్చమైనవి అవసరమా నిజదేవుణ్ణి తెలుసుకున్న వాళ్ళకి? సో దాన్నే బలపరుస్తూ సుప్రీంకోర్టు కూడా చెప్పిందండి. ఆ సుప్రీంకోర్టుకి సంబంధించిన జడ్జ్మెంట్ అంతా కూడా మీరు చదువుకోండి, అది అవైలబుల్ ఉంది మనకు, నెట్లో కూడా అవైలబుల్ ఉంది, వాట్సాప్లో కూడా సర్క్యులేట్ అవుతుంది. సో ఈ క్రైస్తవులకి, ఈ గొర్రెలకి నేను చెప్పేది ఏంటంటే, మీరు ఇప్పటికీ కూడా ఆలస్యం చేయొద్దు. వెంటనే ఉంటుంది కదా, మెజిస్ట్రేట్ ఆఫీస్కో ఎక్కడికో వెళ్తారు, అక్కడికి వెళ్ళి మేము క్రైస్తవులం, మేము ఆల్రెడీ మతం మారాము, నిజదేవుణ్ణి తెలుసుకున్నాము అని హిందూ పేర్లు ఉన్నాయి కదా మీ సర్టిఫికెట్లలో, అది మార్చుకొని మేము క్రైస్తవులమని క్రైస్తవానికి మారిపోండి. ఇప్పటికైనా మీకు ఈ తుచ్చమైన రిజర్వేషన్లు అవసరం లేదు, అస్సలు అవసరం లేదు. కాబట్టి వెంటనే వెళ్ళిపోండి, సర్టిఫికెట్లో పేర్లు మార్చుకోండి, ఆ నిజదేవుణ్ణి ఫాలో చేయండి. సో అది నేను ఈ వీడియోలో చెప్పాలనుకున్నాను ప్రేక్షకులు. ఈ వీడియో గురించి మీరేమనుకున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ గొర్రెలకి మీరు కూడా ఒక సలహా ఇవ్వాలి కదా, సో ఈ వీడియో ద్వారా, కామెంట్ల ద్వారా మీరు కూడా వాళ్ళకి అడ్వైస్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. సో మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. జయ శ్రీరామ.